నమస్తే అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. మనకి మంగళ గౌరీ వ్రతం ఇప్పుడు శ్రావణ మాసాలు చాలా ముఖ్యం కాబట్టి ఈ నెలలో మంగళ గౌరీ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మంగళ గౌరీ వ్రతం ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు, కొత్తగా పెళ్ళైనటువంటి వారు మంగళగౌరీ వ్రతం చేసుకుంటారండి. తమ దాంపత్యం సుఖంగా సాగిపోవాలని, వాళ్ళ సుమంగళితనం నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ ఆ తల్లిని పార్వతీదేవిని వేడుకుంటూ, పార్వతికి మరొక పేరే మంగళగౌరి అండి. కాబట్టి ఆ మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. ఈరోజు మనకి 5 మంగళవారాలు వచ్చాయండి శ్రావణ మాసంలో. ఈ 5 వారాలలో ఎప్పుడు కుదిరినా చేసుకోవచ్చును అన్నమాట. మనకి మంగళ గౌరీ వ్రతం ఏ వారం కుదిరినా చేసుకోవచ్చును. శ్రావణ మాసం మొత్తం చాలా విశిష్టమైనటువంటి శుభకరమైనటువంటి రోజులు ఉంటాయి కాబట్టి ఈ మాసంలో ఏ మంగళవారం అయినా చేసుకోవచ్చును. అలాగే మనకి ముందుగా శివపార్వతుల విగ్రహం ఉన్న, ఫోటో ఉన్న శుద్ధి చేసుకొని ముందు రోజు మనం శుచిగా ఉండాలండి. చాలా నిష్టగా ఉండి దాంపత్య జీవనానికి ఆ రోజు దూరంగా ఉండి, కొత్తగా పెళ్ళైన వారు కానీ పెళ్ళి కావాల్సినటువంటి కన్యపిల్లలు కానీ మంచి వరుడు రావాలి అని చెప్పేసి కోరుకుని ఈ వ్రతం ఆచరిస్తారండి. ఈ రోజున పూజా విధానం తెలుసుకుందాము. శుభ్రతిగా శివపార్వతుల ఫోటో ఉన్న, విగ్రహం ఉన్న కడిగి నీట్గా కొంచెం పసుపు వేసిన నీళ్ళతో, ఉప్పు వేసిన నీళ్ళతో శుద్ధి చేసేసుకొని ఈశాన్యం మీద పెట్టుకోవాలండి. ఒకవేళ మీ కాడ ఫోటో కానీ విగ్రహం కానీ లేకపోయినా సరే గౌరీదేవిని పసుపు ముద్దతో చేసుకొని మనము చేసుకోవచ్చును. ఈ 5 మంగళవారాలు కూడా చేసుకోవచ్చునండి. ప్రతిసారి ఒక ఫోటో మార్చనవసరం లేదు, ఉన్న ఒక ఫోటోతోనే చేసుకోవచ్చును అనమాట. అలాగే శుచిగా ఫోటో అయినా విగ్రహం అయినా శుభ్రం చేసి నీళ్లతోటి ఇక పూలు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజా విధి నిర్వహించాలి. 16 ఒత్తులు వేసి దీపారాధన చేయవలెను. అలాగే ఆ తల్లికి 5 ముత్తైదువులు పిలిచి మీ స్తోమత అనుసారం అండి పిలిచి నోము నోచుకొని మంగళగౌరి నోము వ్రత కథలు ఉంటాయి. ఆ కథలు విని దీపారాధన చేసి హారతి ఇచ్చి శుచిగా పూజ నిర్వహించుకొని ఆ పార్వతీదేవి ఈరోజు వ్రతం చేయడం ద్వారా మనకి శివుని వంటి భర్త దొరకాలని పార్వతీదేవి కోరుకుంటుందటండి. శివయ్యని వేడుకుంటుందట. వారికి నీలాంటి భర్త దొరకాలి స్వామి, ఆశీర్వదించండి అని కోరుకుంటుందటండి. అందుకని చెప్పేసి పెళ్ళి కావాల్సిన వారైనా సరే, లేదా కొత్తగా పెళ్ళైన వారైనా సరే తమ దాంపత్య జీవనం సుఖంగా సాగిపోవాలని ఇంట్లో సుఖ సంతోషాలకి కొదవుండదటండి ఈ మంగళగౌరి వ్రతం చేసుకోవడం వల్ల. పెళ్ళైన మర్నాడే కుదరకపోతే ఇట్లాంటప్పుడైనా సరే చేసుకుంటారు. ఇక ముత్తైదువుల్ని పిలిచి మనము వాయనం ఎలా ఇవ్వాలి అని అంటే పసుపు కుంకుమ ఇవి ఇవ్వకూడదటండి. మన పురాణాలు పెద్దలు చెప్తున్నారన్నమాట. మనము ఆ పసుపు కుంకుమల కోసం నోము నోచుకుంటాం కాబట్టి ఎవరన్నా ఇంటికి వస్తే కాళ్ళకి పసుపు పూసి నుదుట బొట్టు పెట్టి వారికి తాంబూలం అనగా ఆకులు, వక్క, అరటిపండు, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు ఇవ్వవచ్చును. కానీ కాటుక కూడా ఇవ్వవచ్చునండి. కానీ పసుపు కుంకుమ ఇవ్వకూడదట. వచ్చిన వారికి ప్రసాదము ఇవ్వవచ్చును. మన స్తోమతానుసారం చీరైనా పెట్టవచ్చును, రవిక ముక్క అయినా పెట్టవచ్చును, ఇలా అండి. అంతే తప్పితే పసుపు కుంకుమ అనేది ఇంటికి వచ్చిన వారికి వారి చేతులు మన చేత్తోటి వారి చేతిలో పెట్టకూడదట మన పెద్దలు చెప్తున్నారు. అప్పుడు మనకు పసుపు కుంకుమలు వారికి దారపోసినట్లు అవుతుందటండి. అందుకని చెప్పేసి మనము వారికి వచ్చిన వారికి నిండుగా పసుపు పూసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపొచ్చు. కానీ పసుపు కుంకుమ వారికి కలిపి ఇవ్వకూడదనమాట తాంబూలంలో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. అలాగే నిండుగా సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా పూజ ముగించుకొని చక్కగా వ్రతము ముగించవచ్చును. ఇలా చక్కగా అమ్మవారి వ్రతం నిర్వహించుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.